తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చినట్టుగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. దూర బంధువుల నుంచి శుభవార్త వింటారు. నూతన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అందులోపట ముఖ్యంగా భూమి, గృహానికి సంబంధించినటువంటి ఆలోచనలు, పనులు ముందుకు వెళ్తాయి. మిత్రుల ద్వారా కొంత సహాయము అందుతూ ఉంటుంది. ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే పెద్దలు లేదా అనుభవజ్ఞుల యొక్క సలహాలు పాటిస్తూ మీరు నిర్ణయాలు తీసుకోండి. తులారాశి వారు ఈరోజు లక్ష్మీ అష్టకాన్ని వినడం వలన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. మీ యొక్క బంధువులంచలి శుభవార్తను వింటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. ముఖ్యంగా పిల్లలు కుటుంబం లోపట పిల్లల ద్వారా వృద్ధి కనబడి మీకు సంతోషాన్ని కలగజేస్తాయి. ఆరోగ్య పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ మీరు మెదులుకోండి. vruchika raashi వారు ఈరోజు ముఖ్యంగా లక్ష్మీదేవికి తెల్లటి పుష్పాలు సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. కుటుంబ సభ్యుల మధ్యన గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ప్రేమానురాగాలతోని ఉంటారు. దూర ప్రయాణాలు కొన్ని వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. వృత్తి వ్యాపార రంగంలో కొంత రాణిస్తారు. ధనస్సు రాశివారు ఈరోజు లక్ష్మీదేవికి మారేడు బిల్వదళాన్ని సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.